నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. పాలకుర్తి MLA Yashaswini Reddy గారికి అడుగడుగున నిరసనలు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆవిడ గారిని ఎమ్మెల్యేగా ఎవరు స్వీకరించడం లేదు. సొంత పార్టీ నేతలు కార్యకర్తలు కూడా చాలా అసంతృప్తికి గురయ్యి చాలా వరకు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆ పార్టీకి ఆ ఎమ్మెల్యేకి ఎదురు తిరగడం జరిగింది. మొన్నటి వరకు ఇదే యశస్విని రెడ్డి గారికి సొంత నియోజకవర్గ ప్రజలు ఊర్లలో జస్ట్ తిరగడానికి వస్తే ఉరికిచ్చిర్రు, మీరు చూసిర్రు కూడా అది కూడా. ఆ తర్వాత అదే సొంత పార్టీ కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీని వీడి సీనియర్ నేతలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మా బతుకులు బాగుపడతాయని ఏ కాంగ్రెస్ కార్యకర్తలు తమ జేబుల నుంచి డబ్బులు పెట్టి మరి ప్రచారాలు చేసుకున్నారో ఆ కాంగ్రెస్ కార్యకర్తల్ని నిట్ట ముంచేసిన ఈ యశస్విని రెడ్డి గారు ఆ కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఏకమయ్యి బీఆర్ఎస్ పార్టీలో ఎర్రబెల్లి దయాకర్రావు గారి యొక్క ఆధ్వర్యంలో కండువాని కప్పుకొని బీఆర్ఎస్లో విలీనమయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు యశస్విని రెడ్డి గారు ఒక ఆరు నెలల వరకు నియోజకవర్గంలో ఎక్కడ అవుపడలే. మళ్ళీ సడన్గా ఒక వ్యవసాయ మార్కెట్ కమిటీలో కూర్చొని Congress party versus Yashaswini Reddy అనే కాడికి వచ్చింది వ్యవహారం. అక్కడ ఒక వ్యక్తి మాట్లాడుతూ రైతులకు అన్యాయం జరిగితే అది ఎమ్మెల్యే అయినా సరే ఎవరైనా సరే సరే ఊరుకునేది లేదనుకుంటూ ప్రసంగిస్తూ ఉంటే మధ్యలోనే మైక్ లాగేసుకోండి అని యశస్విని రెడ్డి చెప్పడము, దాంతో తన పిఏ గారు ఆ వ్యక్తికి చెప్పడము, ఆ తర్వాత కింద కార్యకర్తలు అతని మీద ఆపోజ్ అవ్వడము, ఇవన్నీ జరిగి చూసి అక్కడి నుంచి యశస్విని రెడ్డి గారు పరారవ్వడం జరిగిపోయింది. వ్యవహారాన్ని చూసుకుంటే రైతులకు అన్యాయం జరిగితే మా పార్టీ ఎమ్మెల్యే అయినా ఊరుకునేది లేదు, ముందు అతని మైకు గుంజుకోనని ఎమ్మెల్యే మేడం ఆగ్రహం. పాలకుర్తి MLA Yashaswini Reddy Congress నేత పిఏసిఎస్ డైరెక్టర్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ మధ్య ఘర్షణ. జనగామ దేవరుప్పుల రైతు వేదిక వద్ద రైతులకు సబ్సిడీ విత్తనాలను పంపిణీ కార్యక్రమంలో ఉద్రిక్తత. తన ప్రసంగంలో భాగంగా రైతులకు ఏ చిన్న ఇబ్బంది తలెత్తినా ఊరుకునేది లేదని ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిన పెద్ది కృష్ణమూర్తి గౌడ్. దీంతో వెంటనే కృష్ణమూర్తి గౌడ్ ప్రసంగాన్ని అడ్డుకున్న MLA Yashaswini Reddy నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ఒకరితో ఒకరు వాగ్వాదానికి దిగిన MLA Yashaswini Reddy పెద్ది కృష్ణమూర్తి గౌడ్ వర్గాలు. అయితే ఇక్కడ వ్యవహారం ఏంటంటే యశస్విని రెడ్డి గారిని ఆ ప్రభుత్వాన్ని వార్నింగ్ ఇచ్చిండు పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గారు. వ్యవహారం ఎట్లా అయిపోయిందంటే సొంత పార్టీ అయినా కూడా ఒక ఎమ్మెల్యేని నన్ను లెక్క చేయరా, ముందు అతను మైక్ గుంజుకోండి, ఎట్లా మాట్లాడుతుండు మనిషి అనుకుంటూ యశస్విని రెడ్డి గారు ఆ యొక్క పిఏకి చెప్తే పిఏ ఏమో ఆ మైక్ గుంజే ప్రయత్నంలో కిందరు యశస్విని రెడ్డి తరపున కొందరు, పెద్ది కృష్ణ గౌడ్ గారి తరపున ఒక నలుగురు వివాదానికి దిగారు. ఆ వ్యవహారాన్ని ఒక్కసారి చూసుకుందాం.
ఏదో గోదాం నుంచి అంటారు. సంతోషం, మాకు గోదాము ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి గోదాము రావడం సంతోషం. కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుంతలే ఇంకేమన్నా ఇంకేమన్నా ఉంటే అది తరలించి ఏమన్నా లోపాన్ని రాజకీయ వ్యవస్థలో లోపాన్ని లావాదేవీల సంస్థలో అవి ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ, ఈ దేవరుప్పుల పురిటి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడ్డ కాబట్టి అది ఏ రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండదు. ఇక్కడ కావాల్సిన వనరులు మీరు ఎన్ని ఇస్తా అంటే అన్నిటికీ స్వాగతం పలకడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఏదన్నా లోపాయి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం. ప్రజల పక్షాన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం.
చూడండి ఇప్పుడు సీన్.
మేము అధికార పక్షంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన్ని కొట్లాడతాం. ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా.
జంప్ అక్కడి నుంచి మేడం గారు జంపు. పొంతన లేని ప్రభుత్వం, కార్యకర్తను నిలకడగా ఉంచుకోలేని ప్రభుత్వం, కార్యకర్తలంటే లెక్కలేని ప్రభుత్వం, నమ్మించి గొంతు కోసుట్ల ఇగో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మించి ఇక వేరేటోళ్ళు చెప్పుకోవద్దు మనం కూడా. వా కేర్ ఆఫ్ అడ్రస్ అంటే వాళ్ళే. కాంగ్రెస్ కార్యకర్తలు ముంచుట్ల ఎవరైనా ఉన్నారంటే దానికి care of address Congress party, ప్రధానంగా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. సో ఏం తప్పు చేసింది అక్కడ? రైతులకు ఏమైనా పర్యావరణ పరంగా కానీ లేకుంటే వ్యవసాయ రంగ పరంగా కానీ ఏమైనా అన్యాయం జరిగితే మేము ప్రతిపక్షంలో ఉన్నా, అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేలే ఉన్నా, వేరే ఎమ్మెల్యేలు ఉన్నా ప్రజల పక్షాన నిలబడి ఆ యొక్క పార్టీకి గొంతె గొంతెత్తి ప్రశ్నిస్తామనగానే యశస్విని రెడ్డి గారికి ఎందుకో ఆ మాట మంచిగా అనిపించలేదట. మైకు గుంజుకోండి అని పిఏ గారితో చెప్పేసరికి ఈ మధ్యలోనే వాగ్వాదం మొదలైంది. మాట్లాడొద్దని పెద్ది కృష్ణా గౌడ్ గారి యొక్క మైక్ని గుంజుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇరు వర్గాలుగా లొల్లు పెట్టుకోవడం జరిగింది. ఎంత వ్యవహారం చూసుకున్న తర్వాత అక్కడి నుంచి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు పారిపోవడం జరిగింది. అయితే ఒక మాట అన్నాడు, ఇది ఉద్యమాల పురిటిగడ్డ, చాకలి ఐలమ్మ రజాకారుల ఛాతి మీద తన్నిన తిరుగుబాటుకు తిలకం దిద్దిన గడ్డ అనుకుంటూ ఆ వ్యక్తి మాట్లాడడం జరిగింది. నిజానికి చేసిన పాపాలు ఏడికైనా పోవు కదా. ప్రజల పక్షాన పనిచేసేటోళ్ళని కేసులు పెట్టించి మరీ జైలుకు పంపించిన ఘనత యశస్విని రెడ్డి గారిది, వారి అత్త ఝాన్సీ రెడ్డి గారిది. అయితే అదే ప్రజలు ఈరోజు వ్యతిరేకత చూపడం, సొంత కార్యకర్తలతోటి వివాదం రావడం, ఇది యశస్విని రెడ్డి గారు ఎప్పుడు ఊహించుకోలేదనుకుంటా. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. అది నేను చెప్పుడు కన్నా మీరు అనుభవిస్తున్నారు చూసారా, అది బ్రహ్మాండం, మీరు ఊహించని అతిపెద్ద బ్రహ్మాండం. అందుకనే కర్మ సేస్ అని అంటారు. కర్మ ఎవరిని విడిచిపెట్టదు. దీనికి ఎంతో టైం పట్టదు, త్వర త్వరలోనే దీనికి యాక్షన్కి రియాక్షన్ తొందరలోనే ఉంటుందని చెప్పడం కూడా జరిగింది. అది యశస్విని రెడ్డి గారు ఇప్పుడు అనుభవిస్తున్నారు కూడా. ఎంతమందిని ఇబ్బంది పెట్టారో, ఎంతమంది యొక్క ఆఫీసులను సీజ్ చేయించారో, ఎంతమంది ప్రశ్నించే గొంతుకల్ని ఇబ్బంది పెట్టారో, అదే పాలకుర్తి యశస్విని రెడ్డి గారు ఆ పాలకుర్తిని విడిచి అమెరికాకి వెళ్ళి సెటిల్ అయ్యే విధంగా ప్రశ్నించే గొంతుకలు చేయరు. అక్కడున్న ప్రజలే బ్రహ్మాండమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ముల్లే మూట చదువుకొని వెల్లుడొకడే తక్కువ ఉంటుంది. సరే అనే ఉంటాడు, రైతుల పక్షాన ఎమ్మెల్యేలైనా ప్రభుత్వమైనా మేము ప్రశ్నిస్తే ఏమైనా చేస్తామని అనే ఉంటాడు. అంటే తప్పేంది? ఏమైనా తప్పుందా? ప్రజల కోసమే కదా, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఎమ్మెల్యే మీరు. మరి ఆ గా మాటను కూడా మీరు జీర్ణించుకోలేకుంటే ఎట్లా మేడం? అసలు ప్రజలు కూడా దగ్గర రానికపోయి మిమ్మల్ని, సొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడట్లేదు, గెలిపించిన ప్రజలు కూడా మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడట్లేదు, ప్రశ్నించే గొంతుకల్లేమో అరెస్ట్ చేయించినప్పటికీ వాళ్ళు కూడా మిమ్మల్ని ఎమ్మెల్యేగా చూడట్లేదు. ఇంత ఘోరం అయిపోయిందంటే పరిస్థితి, రెండేళ్లకే ఇంత దిక్కు లేకుండా అయిపోయిందంటే ఇంకో రెండేళ్ళు ఉంది. అసలు తిరుగుబాటుకు తిలకం దిద్దే రోజు దగ్గరలోనే ఉంది. ఏ విధంగా అయితే చాకలి ఐలమ్మ వారసులను ఏ విధంగా చెప్పుకుంటారో పాలకుర్తి ప్రజలు, దాన్ని మించి బ్రహ్మాండమైన ప్రసారం చూపిస్తారు. ఆ యొక్క దర్శనాన్ని కూడా బ్రహ్మాండంగా పాలకుర్తిలో ఆ పాత్రను కూడా పోసి చూపిస్తారు.